Hello viewers, very good morning. నేను మీ శ్రీమన్ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుత సమయంలో వాతావరణ విషయాలు, అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి సెప్టెంబర్ 20 నుంచి కూడా మనకి 28 మధ్య వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి వచ్చే తుఫాన్ అనేది దిశ మార్చుకుని ఏ విధంగా నమోదవుతుంది, లేదా వాయుగుండంగా మారుతుందా లేదా తుఫానుగా మారుతుందా అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ప్రస్తుతం చూస్తున్న ఈ మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి సెప్టెంబర్ 25న ఒక వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ వాయుగుండం వచ్చేసి మనకి శ్రీకాకుళం వద్ద తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. సో పై మ్యాప్ చిత్రం ప్రకారం మనం ఒకసారి గమనించినట్లయితే మనకి ఈ అల్పపీడనం వచ్చేసి బలపడి మరింత బలపడి అది వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మనకి శ్రీకాకుళం నుంచి మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల గుండా మనకి ప్రయాణించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ చివరి వారంలో కనిపిస్తుంది. సో ఈ మనం చెప్పిన విధంగా కాకుండా మనకి ఇది అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారి ఈ వాయుగుండం మనకి తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు కనిపించే అవకాశం 100 to 100% అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలను తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న వాతావరణంలో అది తుఫానుగా కూడా మారదు, వాయుగుండంగానే తీరాన్ని దాటే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు తప్పకుండా ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షం కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తప్పకుండా వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి తెలంగాణలో వర్షాలు ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మరలా వర్షాలతో పాటు మనకి వరదలు కూడా వచ్చే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి వర్షాలు వచ్చేసరికి సెప్టెంబర్ 22, 23, 24, 25, 26 తేదీల వరకు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. 24 నుంచి మనకి 25 తేదీల మధ్య మనకి భారీ వర్షాలు తప్పకుండా ఉంటాయి. అలాగే మరలా మనకి 28 నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి 26, 27 తేదీలో మనకి ముఖ్యంగా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు ఉంటాయి. 28 నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది.
సెప్టెంబర్ 29 నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ మొదటి వారంలో కూడా మనకి తుఫాన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకి సెప్టెంబర్ చివరి వారంలో ఇది తుఫాన్గా మారడం లేదు. అలాగే మనకి అక్టోబర్ మొదటి వారంలో తుఫాన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మనకి ఇది ఒక అల్పపీడనంగా మారి ఈ అల్పపీడనం వాయుగుండం వచ్చేసి మనకి శ్రీకాకుళం వద్ద తీరాన్ని దాటి మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల గుండా ప్రయాణించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి. రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి తక్కువగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో వివరంగా ఈ మ్యాప్ చిత్రాల ద్వారా కూడా మనకి ఇది అల్పపీడనం వాయుగుండంగా మారి ఈ వాయుగుండం శ్రీకాకుళం వద్ద తీరాన్ని దాటి హైదరాబాద్ పరిసర ప్రాంతాల గుండా మనకి ప్రయాణిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో కనిపిస్తుంది. నిన్నటి వరకు కూడా మనకి అది తుఫానుగా మారి ఆ తుఫాన్ ఒడిశా వైపుగా కొనసాగుతుందని నిన్నటి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు చూపిస్తే ఈ రోజుకి మనకి ఇది వాయుగుండంగానే బలపడిపోయే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనం ట్రాక్ చేసి అసలు ఇది వాయుగుండం తుఫాన్గా మారుతుందా లేదా వాయుగుండంతోనే పోతుందా అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి వీడియోలో మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తున్నాం, అసలు ఇది తుఫాన్గా మారుతుందా, అసలు ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపుగా తీరాన్ని దాటుతుందా, ఒడిశా వైపుగా తీరాన్ని దాటుతుందా అనే దాని గురించి నిన్న మార్నింగ్ సమయంలో ట్రాక్ చేశాను. అలాగే నిన్న సాయంత్రం సమయంలో కూడా ట్రాక్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు తెల్లవారుజామున సమయంలో కూడా ట్రాక్ చేస్తే ఇది వాయుగుండంతోనే మనకి తీరాన్ని దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి అంటే నిన్నటికి ఈ రోజుకి వాతావరణంలో ఎంత మార్పు వచ్చిందో అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా ఎంత మార్పు వస్తుందో కూడా మనం గ్రహించవచ్చు. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అంటే మనకి సెప్టెంబర్ 22, 23 తేదీలో ఇంకా మనకి చాలా క్లారిటీతో మనకు రానున్న రోజుల్లో మీ ముందుంటాను. కాబట్టి మనం తప్పకుండా మీ ముందు వీడియోతో తప్పకుండా ఉంటాను. అది తుఫాన్గా మారుతుందా లేదా వాయుగుండంతో ట్రాక్ అనేది దిశ మార్చుకుని మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు గుండా పోతుందా అనే దాని గురించి రానున్న రోజుల్లో మంచిగా బెటర్గా మీ ముందుంటాను. కాబట్టి మనకి తప్పకుండా వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో నమోదవుతాయి. ఈ వర్షాలు 28తో మనకి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ముందుగా కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.